Friends, welcome to Delta News. Y C P అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవ వేడుకలు వైసీపీ యువనేత ఆరిగ అరుణ్ రెడ్డి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. కొల్లిపర జీవీఆర్ కళ్యాణ మండపంలో నిర్వహించిన ఈ వేడుకలకు నియోజకవర్గం నలుమూలల నుంచి యువత భారీ సంఖ్యలో తరలివచ్చారు. తొలుత స్థానిక అడ్రోడ్ నుండి ర్యాలీగా వచ్చి కొల్లిపరలోని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద అభిమానులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు అరుణ్ రెడ్డి. ఈ సందర్భంగా భారీగా టపాసులు కాల్చారు అభిమానులు. అనంతరం ర్యాలీగా కళ్యాణ మండపానికి చేరుకుని అభిమానులకు అభివాదం చేశారు. ఈ సందర్భంగా వైసీపీ అభిమానులు జై జగన్, జై అరుణ్ రెడ్డి అంటూ నినాదాలు చేశారు. అభిమానులను ఉద్దేశించి ప్రసంగించారు అరుణ్ రెడ్డి. ఈ ప్రాంతంలో నాయకత్వం క్షీణిస్తుందని చెప్పిన అరుణ్ రెడ్డి, అభిమానులు నా వెంట ఉంటే జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసేందుకు తన వంతు కృషి చేస్తానన్నారు. అనంతరం అధినేత జగన్మోహన్ రెడ్డికి శుభాకాంక్షలు తెలుపుతూ భారీ కేకును కట్ చేశారు. అరుణ్ రెడ్డి వెంట ఆయన తండ్రి మున్నంగి మాజీ సర్పంచ్ ఆరిగా చంద్రారెడ్డి ఉన్నారు. ఈ సందర్భంగా సర్వమత ప్రార్థనలు చేశారు. ఫ్రెండ్స్, కొల్లిపర మండల వార్తా స్రవంతిని మా ఛానల్ ద్వారా తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.
నీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి కాల సమయంలో ప్రభా, నీ ప్రియకుమారుడు వారి అరుణ్ కుమార్ రెడ్డి గారిని బట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాం. మీ సన్నిధానంలో ప్రభా, యవ్వనస్తుడు నాయన.
يا الله، اللهم صل على سيدنا شفيعنا حبيبنا ونبينا ومولانا محمد. ظلمنا أنفسنا وإن لم تغفر لنا وترحمنا لنكونن.
ఈరోజు మన అభిమాన నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలన్నా. నా పిలుపు మేరకు ఈ తెనాలి నియోజకవర్గం నలుమూలల నుండి ఈ కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే అధికారం ఉన్నా లేకపోయినా ఇంతటి ప్రజాదరణ ఉంది. మన కార్యకర్తల్లో కూడా కొంత అపోహలు ఉన్నాయి. గతంలో అధికారంలో ఉన్నప్పుడు న్యాయం చేయలేకపోయామని, సరిగ్గా పట్టించుకోలేదని అపోహలు ఉన్నాయి. కానీ ఈసారి జగనన్న మాటిచ్చాడు, కార్యకర్తలకే పెద్దపీట. ఆయన మాటిస్తే ఎలా ఉంటుందో మీకు తెలుసు. గతంలో కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం, సంక్షేమం మాత్రమే చేస్తామన్నారు. ఏ పార్టీ అనేది చూడకుండా మొండిగా సంక్షేమ ఫలాలు అందించారు. ఈసారి కార్యకర్తలు కూడా అంతే మొండిగా న్యాయం చేస్తారు. ఆయన మీద ఆ నమ్మకం ఉంచుకోండి. మన డెల్టా ఏరియాకి వస్తే మన ప్రాంతంలో రైతాంగం ఎక్కువ. ఎటువంటి ప్రకృతి విపత్తు ఎదురైనా మన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని రకాలుగా ప్రభుత్వం మన రైతాంగాన్ని ఆదుకుంది. పంట నష్టం జరిగితే క్రాప్ ఇన్సూరెన్స్ ఇప్పించడంలో సక్సెస్ అయ్యాం. గతంలో ఏ ప్రభుత్వం ఈ పనులు చేయలేదు, మునుపెన్నడూ ఇంకే ప్రభుత్వం చెయ్యలేదు. ఇక నా విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కాంగ్రెస్ పార్టీని విడిచి బయటకు వచ్చారో మా నాన్నగారు మా కుటుంబం ఆ రోజే బయటకు వచ్చాం. ఈ తెనాలి నియోజకవర్గంలో మొట్టమొదట జగనన్న వెంట నడిచిన కుటుంబం మాది అని గర్వంగా చెప్పుకుంటున్నా. అయితే మన ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం, నాయకత్వం కొద్ది కొద్దిగా క్షీణిస్తా ఉంది. గతంలో వల్లభాపురం గ్రామం నుంచి లంకిరెడ్డి లక్ష్మారెడ్డి గారు, తూలూరు గ్రామం నుంచి మర్రెడ్డి శివరామకృష్ణారెడ్డి గారు, కొల్లిపర గ్రామం నుంచి అవుతు రామిరెడ్డి గారు, మనందరి అభిమాన నాయకుడు డెల్టా టైగర్ నాలుగు సార్లు వరుసగా శాసనసభ్యుడిగా గెలిచిన ఏకైక నాయకుడు గుదిబండి వెంకటరెడ్డి గారు మన ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించారు. నాకు జగనన్న పై నమ్మకం ఉంది, ఖచ్చితంగా జగనన్న గెలుపులో మనందరం ఉంటాం. మీ అందరూ నా వెంట ఉంటే జగనన్న గెలుపులో నేను కూడా భాగస్వామిని ఉంటాను. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్. కూటమి నేతలు, కూటమి ప్రభుత్వం ఎంత ఇబ్బంది పెట్టినా ఈ కార్యక్రమానికి నా కోసం ఇచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి తెనాలి నియోజకవర్గ యువ నాయకుడు ఆరగ అరుణ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెనాలి నియోజకవర్గ యువ నాయకుడు ఆరగ అరుణ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అరుణ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరుణ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే, వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే అరుణ్ అరుణ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్. వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే అరుణ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే అరుణ్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి నాయకత్వం, వర్ధిల్లాలి కాబోయే ఎమ్మెల్యే గారి అరుణ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి అరుణ్ రెడ్డి గారి నాయకత్వం, అరుణ్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే అరుణ్ రెడ్డి గారి నాయకత్వం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్. బయట భోజన కార్యక్రమాన్ని దయచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన ప్రతి ఒక్కరికి.